దేవుడి సమక్షంలో దొంగతనం. స్వయంగా అయ్యప్ప స్వామి దేవాలయంలో సుమారుగా నాలుగున్నర కేజీల బంగారం అయితే చోరీకి గురవడం అయితే జరిగింది. ఇది ఎక్కడో కాదు, మన పొరుగు రాష్ట్రమైనటువంటి కేరళలో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, దైవక్షేత్రాలలో, హిందూ దైవక్షేత్రాల్లో ప్రముఖమైన పుణ్యక్షేత్రమైనటువంటి శబరిమల. ఇక్కడికి ప్రతి ఏడాది కూడా కోట్లాది మంది భక్తులు అయ్యప్ప మాల ధరించి శరణఘోషతో ఆ పద్దెనిమిది మెట్లు ఎక్కి వాళ్ళ భక్తిని అనేది చాటుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఎక్కడెక్కడో ఉన్నటువంటి భక్తులు వాళ్ళ భక్తిని చాటుకుని దేవుడి దగ్గరికి వస్తూ ఉంటే, ఈ దేవుడి దగ్గర ఉన్నటువంటి కొంతమంది దొంగలు మాత్రం స్వామివారి బంగారాన్ని, కొన్ని విలువైన వస్తువులను దొంగిలించడం అయితే జరిగింది. సో వివరాల్లోకి వెళ్ళినట్టయితే కేరళలో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, హిందూ దైవక్షేత్రాల్లో ప్రముఖమైనటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో నాలుగున్నర కేజీల బంగారం మాయమైంది. ఇది యాక్చువల్గా ఒకానొక టైంలో అయితే ఈ ఆలయంలో మిగతా ఆలయాలకు ఉన్నటువంటి ఈ వజ్ర ఆభరణాలు వీటి తాలూకా ఇది అనేది చాలా తక్కువగా ఉండేది అనమాట. తర్వాత విజయ్ మాల్యా ఈ గుడి నిమిత్తం కొంత బంగారాన్ని అయితే దానం చేయడం జరిగింది స్వామివారికి. అలాగే కొంతమంది భక్తులు కూడా వారి భక్తిని చాటుకుంటూ కొన్ని వారికి తోచినంత కొన్ని ఆభరణాలని, కొన్ని బంగారు వస్తువులు అనేది స్వామివారికి సమర్పించడం జరిగింది. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ఒక ఆలయ ట్రస్ట్, దేవస్వం అనే ఒక ట్రస్ట్ అయితే అక్కడ నియమించడం జరిగింది. ఈ ట్రస్ట్ ఏంటంటే స్వయం ప్రతిపత్తితో, అంటే స్వయం ప్రతిపత్తి అంటే ఏంటి, ఆ నిర్ణయాల్ని సొంతంగా తీసుకునే క్యాపబిలిటీ ఆ దీనికైతే ఆ ట్రస్ట్కి గవర్నమెంట్ అయితే ఆ అధికారాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. కానీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే దాన్ని అక్కడ ఉన్నటువంటి హైకోర్టుకి వాళ్ళు ఒక నిమే నివేదిక అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి ట్రస్ట్ మెంబర్స్ కానీ ఆ సభ్యులను కానీ నియమించే అధికారం అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్కి అయితే హైకోర్టు ఇవ్వడం జరిగింది. సో ఆ ట్రస్టీస్ అందరూ కూడా ఆ గవర్నమెంట్ హయాంలోనే పనిచేయడం జరుగుతుంది. కానీ చేసే ప్రతి పని కూడా అక్కడ ఉన్నటువంటి హైకోర్టుకి అయితే ఒక నివేదిక అయితే సమర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వచ్చే సంవత్సరం, వచ్చే ఏడాది కేరళలో ఎలక్షన్స్ అయితే జరిగే పరిస్థితి అయితే ఉంది. దానికి తోడు ప్రతి కార్తీక మాసంలో ఈ అయ్యప్ప స్వామి దేవాలయానికి భక్తులు అయితే మాత్రం కోట్లాది భక్తులు అయితే రావడం జరుగుతుంది దేశం నలుమూలల నుంచి కూడా. సో కార్తీక మాసంలో ఈ మాలలు ధరించి అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవటానికి ఖాళీ నడకన స్వామివారి పాదాల చెంతకైతే రావటం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని అక్కడ ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయానికి ఉన్నటువంటి పద్దెనిమిది మెట్లు, ఇది అందరికీ తెలిసిన విషయం. ఆ పద్దెనిమిది మెట్లకి ఇరువైపులా కూడా ద్వారపాలకులు ఉంటారు. ఇద్దరు ద్వారపాలకులు, వీళ్ళనే దైవ ద్వారపాలకులు లేదా బాలాకర్లు అంటారనమాట. సో ఈ బాలాకర్లకు ఏం చేశారంటే ఈ ఆలయానికి వచ్చినటువంటి బంగారంతో ఒక తాపడం, అంటే ఒక ఒక రేకులా చేసి ఆ ఆ విగ్రహాల్ని కవర్ చేశారు వాటితో, అంటే బంగారు విగ్రహాల్లాగా. సో ఈ ఆ ఆ ద్వారపాలకులు బాలాకర్లకు ఉన్నటువంటి ఈ బంగారు ఆ తాపడాలు, ఆ రేకులు ఏవైతే ఉన్నాయో, మండపానికి ఉన్నటువంటి కొన్ని రేకులు, అక్కడ ఉన్నటువంటి ధ్వజస్తంభాలకు ఉన్నటువంటి కొన్ని రేకులు అన్నీ కలుపుకొని సుమారుగా నలభై రెండున్నర కిలోల బంగారం. దీన్ని చెన్నైకి సంబంధించినటువంటి ఒక ప్రముఖ జ్యువెలరీ సంస్థ వాళ్ళకి మెరుగుపరిచిన నిమిత్తం, అంటే దీన్ని ఎలక్ట్రోప్లేటింగ్ అనేది చేయటానికి, అంటే మెరుగుపరచడం, ఎలక్ట్రోప్లేటింగ్ చేయటానికి దీన్ని చెన్నై తరలించడం జరిగింది. గత రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి కూడా అదే సంస్థ ఈ స్వామివారికి సంబంధించినటువంటి ఈ ఎలక్ట్రోప్లేటింగ్ గోల్డ్ ప్లేట్లకు సంబంధించినటువంటి ఈ మరమ్మతు కార్యక్రమాలను అయితే నిర్వహించడం జరుగుతుంది. దాని యజమాని ఉన్ని కృష్ణన్ పొట్టి, ఈయన రెండు వేల పదకొండు నుంచి కూడా ఈ మరమ్మతు కార్యక్రమాలు అయితే చేస్తున్నారనమాట. సో అలాగే ఇవి రెగ్యులర్గా కూడా ఎలక్ట్రోప్లేటింగ్ వెళ్ళటం రావటం జరుగుతుంది. ఎవరు కూడా రికార్డులను అయితే పరిశీలించలేదన్నమాట. అయితే గత సంవత్సరం డిసెంబర్లో హైకోర్టు, అక్కడ ఉన్నటువంటి కేరళ హైకోర్టు వాళ్ళు దేవస్వం బోర్డు తాలూకా రిజిస్టర్స్ అన్నీ చెక్ చేస్తుండగా ఈ నాలుగున్నర కిలోల బంగారు అవకతవకలు అయితే బయటపడటం జరిగింది. ఇవి ఏవి కూడా రికార్డుల్లో సరిగా ఎంటర్ కాలేదన్నమాట. సో హైకోర్టు సూటిగా దేవస్వం బోర్డుని, అక్కడ ఉన్న గవర్నమెంట్ని కూడా ప్రశ్నించడం జరిగింది. ఎందుకంటే అక్కడ దేవస్వం బోర్డు సొంతంగా నిర్ణయాలు తీసుకునే అధికారం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని ఒక నివేదిక రూపంలో హైకోర్టుకి అయితే సబ్మిట్ చేయాల్సి ఉంది, సమర్పించాలి. కానీ వాళ్ళు సొంతంగా నిర్ణయం తీసుకొని హైకోర్టుకి సంబంధ హైకోర్టుకి ఎటువంటి నివేదిక సమర్పించకుండా, ఎటువంటి వివరణ హైకోర్టుకి ఇవ్వకుండా వీళ్ళు సొంతంగా కొన్ని డిసిషన్స్ అయితే తీసుకొని ఇదంతా చేయడం జరిగింది. అయితే ఈ రెండు వేల పదకొండు నుంచి ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఇవి ఇది ఆ ప్లేట్లు ఆ నాలుగున్నర కిలోల బంగారు అవకతవకలు జరిగాయి అనేది స్పష్టత అయితే ఇంకా రావాల్సి ఉంది. సో ఇది అక్కడ ప్రస్తుతం ఏంటంటే ఒక మేజర్ ఇష్యూగా కేరళలో అయితే ఇదే ప్రస్తుతం ఒక హాట్ టాపిక్గా ఉందన్నమాట. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు కూడా ఏకదాటిగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంపై ఒత్తిడి తేవడం అయితే జరుగుతుంది. హైకోర్టు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, దేవస్వం బోర్డు ఏదైతే ఉందో దానికి కూడా నివేదిక సమర్పించాలని చెప్పి, అవకతవకల పైన ఒక స్పష్టమైన నివేదిక ఇవ్వాలని చెప్పేసి సిట్ని అయితే నియమించడం జరిగింది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. అయితే ఈ సిట్ అక్కడ ఉన్నటువంటి దేవస్వం బోర్డుకి ఆరు వారాల గడువు అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ ఆరు వారాల లోపు సరైన నివేదికను సమర్పించాలని చెప్పేసి ఆదేశించారు. సో తర్వాత ఇక్కడ ఏంటంటే కొసమరిపు ఏంటంటే ఈ నాలుగున్నర కిలోల ఈ బంగారు ఈ లోటు ఏదైతే ఉందో, తక్కువైన షార్టేజ్ అనేది, ఆ చెన్నైకి సంబంధించినటువంటి జ్యువెలరీ సంస్థ యజమాని వాళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది రిలేటివ్స్ ఇంట్లో కొన్ని బంగారు పలకలు అయితే అక్కడ లభించడం అయితే జరిగింది. ఇది నిజంగా కొసమెరుపు. వీళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకునే ఒక అధికారాన్ని హైకోర్టు వీళ్ళకి ఇచ్చినప్పుడు వీళ్ళు దాన్ని దుర్వినియోగం అయితే చేశారనమాట. వీళ్ళందరూ కుమ్మక్కై చేశారా, లేదంటే ఎవ దీంట్లో ఎవరి హస్తం అయితే ప్రముఖంగా ఉందనేది నివేదిక ఇంకా తేలాల్సి ఉంది. దీనికి సిట్ అక్కడ ఉన్నటువంటి దేవస్వం బోర్డుకి ఆరు వారాల గడువునైతే ఇచ్చిందనమాట. సో ఈ ఆరు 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 వారాల తర్వాత అక్కడ ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సి అయితే ఉంది. ఇప్పుడు ఈ కేసు ఫైల్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి భద్రతా లోపాలు అయితే మాత్రం తలెత్తుతున్నాయన్నమాట. ప్రతి ఒక్కరూ చెప్తున్నది ఏంటంటే ఆయనకు సంబంధించినటువంటి ఆర్థికపరమైన భద్రతా వ్యవహారాలు ఎంత బలహీనంగా ఉన్నాయో అని చెప్పేసి అందరూ చర్చించుకుంటున్నారు. సాధారణంగా ఈ ఎలక్ట్రోప్లేటింగ్ జరిగిన తర్వాత, ఎలక్ట్రోప్లేటింగ్కి వెళ్ళటానికి ముందు, ఎలక్ట్రోప్లేటింగ్ నుంచి వచ్చిన తర్వాత కూడా ప్రతిదీ కూడా హైకోర్టుకి అయితే నివేదిక సమర్పించాల్సి ఉంది. కానీ ఇక్కడ అదైతే మాత్రం మిస్ అయిందనమాట. అందువల్ల ఇటువంటి పరిణామాలు అయితే చోటు చోటు చేసుకున్నాయి. సో ఈ ఇష్యూ గురించి మీరేమనుకుంటున్నారు? ఇది భద్రతాపరమైన లోపమా లేదంటే దోపిడీనా? సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో మా కోసం అయితే తెలియజేయండి. మీకు ప్రతిరోజు కూడా ఇటువంటి టాపిక్స్ పైన ప్రతిరోజు ఒక వీడియో అయితే పెట్టడానికి ప్రయత్నిస్తాం. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.